హే హాయ్ గాయస్, నమస్తే అందరికీ. నేను మీ పల్లెటూరు అబ్బాయి. ఎలా ఉన్నారంతా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా గాయస్. ప్రస్తుతం నేను ఎక్కడున్నానంటే ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు కొండలపైన ఉన్నా. ఇక్కడ రావడానికి కారణం కూడా ఉంది, అది నేను ముందు ముందు చెప్తాను. ప్రస్తుతం అయితే కొండలపైన లొకేషన్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. పైకి ఇప్పుడు రాలేదు కాబట్టి ఇక్కడ లొకేషన్ ఎలా ఉందో ఇప్పటివరకు ఇప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం ఈరోజు చూశాను. సో ఈ లొకేషన్ మీకు నేను చూపించబోతున్నా. ఫస్ట్గా మన ఆంధ్ర వైపు ఉన్న లొకేషన్ చూపిస్తాను చూడండి అటువైపు. గాయస్ ఆ రోడ్డు చూడండి. ఆ రోడ్డు ఎక్కడి నుంచి అంటే మన ఆంధ్రప్రదేశ్ పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలంలో డోలియమ్మ అన్న ఒక గ్రామం నుంచి ఈ ఒరిస్సాకి ఇది ఒక రోడ్ అన్నట్టు. చూడండి ఈ లొకేషన్స్ అంతా చాలా బాగున్నాయి. మ్యాక్సిమం ఈ కొండ మొత్తానికి కూడా ఎక్కువైతే ఈతపల్లె ఉన్నాయి. ఒరిస్సా వైపు లొకేషన్ చూపిస్తా చూడండి. ఎంట్రన్స్లోనే ఇదిగో పొలాలతో ఎంట్రీ ఉంది. సో ఇటువైపు వెళ్తే నారేపొద్ర ఉంటుంది, నారేపొద్ర బారి ఈ విధంగా. ఆ ముందుకెళ్తే దేవమాలు, ఇంకా ముందుకెళ్తే తాళమాలు అని చెప్పేసి అద్భుతమైన ప్లేసులు ఉంటాయి. ఇంకా మన ఆంధ్ర విషయానికి మనకు తెలియదేం కాదు. ఇదిగో ఇటువైపు మన ఆంధ్ర. సో ఇప్పుడు మీకు ఈ కొండ చుట్టూ కూడా చూపించబోతున్నా. ఇలాంటి రాళ్ళు తేలిపోయిన రోడ్లో రావాలంటే మన వెహికల్ టైర్లు బాగుండాలి. నిజానికైతే ఈ కొండపైన ఎవరూ లేరు. నేను ఒక్కడిని ఇలా తిరగాలంటే కొంచెం భయంగానే ఉంది. ఎందుకంటే ఆ రాళ్ళు పేర్చే విధానం కానీ లేకుంటే ఈ నిశ్శబ్దం కానీ నన్ను భయాందోళనకి గురి చేస్తుంది. కానీ ఒకవైపు ఎప్పుడూ రాలేదు కదా తిరుగుదామని చిన్న ఆశ. సో చూద్దాం ఏమవుద్దో. ఇంకొంచెం ముందుకెళ్తే అక్కడ రాళ్లతో ఏదో ఒక ఆకారాన్ని పేర్చినట్టున్నారు. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం. కొంచెం భయంగా ఉంది కానీ ఎందుకో వచ్చినప్పుడే ఒకసారి చూసిపోతే పోలా, లేకుంటే ఇంటికి వెళ్ళాక మళ్ళీ చూస్తుంటే బాగుండు, ఎల్లుంటే బాగుండు ఫీల్ మనకు రాకుండా. సో దగ్గరికి వెళ్దాం. అది నార్మల్గా పెట్టారో తెలీదు, లేకుంటే సంథింగ్ తెలియదు ఇంకా ఈ కొండ గురించి కానీ చరిత్రలు ఏం తెలియవు. బట్ నేను అలా వచ్చేసా. చూడండి ఈ రాళ్ళు అయితే ఒకదాని మీద ఒకటి ఎంత బాగా పేర్చి పెట్టారో, చాలా బాగుంది చూడడానికి, చాలా బాగుంది. కాకపోతే కొంచెం భయంగా ఉంది నాకైతే, ఎందుకంటే మనతో పాటు ఎవరైనా ఉంటే భయం అనిపించదు. బట్ ఒక్కడే కదా. ఈ ఒక్క ప్లేసే కాదు, ఇంకా ముందుకైతే చాలా ప్లేసుల్లో ఇలానే రాళ్ళంతా పేర్చేస్తున్నారు. కనీసం ఎవరైనా ఉంటే అడగడానికి బాగుండేది, ఎందుకు అలా పేర్చారు ఏంటనేది. ఎవరూ లేరు. వెళ్దాం వద్దాం అనుకుంటున్నా, అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నా. మేబీ ఇంతటితో ఇంకా ఆపితే బెటర్ ఏమనిపిస్తుంది. సో నేను ఇంకా బ్యాక్ వెళ్ళిపోదాం అనుకుంటున్నా. గాయస్ ఇలా వీడియో తీసుకుంటూ పోతే ఇంకా కొండ చాలా దూరంగానే ఉన్నట్టుంది. సో అంత దూరం నేను వెళ్ళలేను ప్రస్తుతానికైతే.
గాయస్, మీకు ఈ వీడియోలో కనిపిస్తున్నాయో తెలియదు కానీ ఈ కొండ మొత్తం కూడా ఇదిగో ఈతకాయలు ఎక్కువ ఉన్నాయి. అసలు విషయం ఏంటంటే గాయస్, నేను ఈరోజు యాక్చువల్లీ నా ప్రయాణం అంతా కూడాను ఈ ఒరిస్సా కోరాపుట్ డిస్టిక్కి సిమ్లుగూడ మండలానికి తాళమాల అనే ఒక అద్భుతమైన ప్లేస్కి చూడాలి. హే గాయస్, నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. గాయస్, ప్రస్తుతం మనమైతే కోరాపుట్ డిస్టిక్ సెమ్లిగూడ మండలము మాంజరి అనే విలేజ్ పక్కన ఉన్నాను. ఇక్కడి నుంచి ఒక నాలుగు కిలోమీటర్ దూరంలో తాళమాల అనే ఒక అద్భుతమైన ఫేమస్ ప్లేస్ ఉంది. అక్కడికి నేను వెళ్ళబోతున్నాను. బట్ నేను నాకు తెలీదు మన ఎస్ఎస్ రాజమౌళి గారు అండ్ మన సూపర్ స్టార్ మహేష్ బాబు గారు కాంబోలో వచ్చే కొత్త సినిమా అక్కడే షూటింగ్ అవుతుందంట. సో తాళమాల టాప్ పైకి వరకు వెళ్ళాను, కానీ అక్కడ ఎంట్రీ చేయాలి, గేట్లో అడ్డేశారు. అందుకని కొంచెం డిసప్పాయింట్ వచ్చేసాను. అయినా అలా వస్తూ వస్తూ చాలా లొకేషన్స్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఆఖరికి ఇదిగో ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు కొండ ప్రాంతాల్లో ఇలా ఇక్కడ వ్యూ మీకు చూపిస్తున్నా. ఇప్పుడు ఫ్రెండ్స్తో ట్రావెల్ చేసేవాడిని, but for the first time నేను ఒంటరిగా ఇలా ట్రావెల్ చేస్తూ ఎక్కడో మా విలేజ్ చాలా దూరం, మా ఊరు ఎక్కడ, ఈ ఒరిస్సా బార్డర్స్ అంటే ఇవి ఎక్కడ, చాలా దూరమే. కాకపోతే ఈ ఎక్స్పీరియన్స్ బాగుంది ఒంటరిగా అయినా ఓకే. మరీ మిట్ట మధ్యాహ్నం కాబట్టి దెయ్యాల భూతాలని భయం మనకు లేదు. అండ్ దొంగలంటేనా ఇది పెద్ద అడవేం కాదు, ఎక్కడ చూసుకున్నా కూడా ఏదో చంద్రగ్రహణంలో ఉన్నట్టుగా జస్ట్ చిన్న చిన్న మొక్కలు. ఆ మొక్కలు మీకు చూపిస్తానండి. ఇదిగో జస్ట్ ఏ మాత్రం ఉన్నాయి, ఇంతకుమించి పెద్ద పెద్ద చెట్లు అయితే ఇక్కడ ఎక్కడా లేవు. ఆల్మోస్ట్ మొత్తం కొండంతా ప్లేన్ ఏరియాలోనే కనబడుతుంది అంతా. దగ్గరకు వస్తుంటే ఈ మొక్కలు మునుకుల వరకు ఉన్నాయి, రిమైనింగ్ అంతా కూడాను చిన్న చిన్నగా ఉండి కొండపైన అసలు ఏం లేనట్టు కనబడుతున్నాయి. ఏదో దగ్గర జూమ్ చేసి చూస్తుంటేనే పెద్ద కనబడుతున్నాయి అంతే. ఏంటో ఈ కొండలపైన తిరుగుతుంటే నాకు ఏదో ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కి తిరుగుతున్న ఫీలింగ్ కలుగుతుంది నాకు, అంత బాగుంది. ఈ లైన్ అంతా కూడా కొత్తగా రోడ్ అవుతుంది కాబట్టి అక్కడ జేసీబీ అండ్ అటువైపు చూసుకుంటే ఒక రోలర్ ఉంది. ఈ రెండే రెండు ఉన్నాయి, మనుషులు కూడా ఎవరు లేరు. గాయస్, నేను ఇప్పటివరకు మీకు చూపించిన కొండ ఇదిగో ఈ కొండనే, అదే రోడ్ ఒరిస్సాకి. చూడండి, ఇది చాలా పెద్ద కొండ. ఇంచుమించు దేవమాల కొండ కూడా ఇలానే ఉంటుంది, అంతా ఒక ఫ్లాట్గా ఉండి చాలా పొడవుగా ఉంటుంది. ఇప్పుడు నేను ఈ కొండపై నుంచి మీకు ఆంధ్ర వ్యూని చూపిస్తా. ఆ కింద ఒక విలేజ్ ఉంది కదా, అదే డోలేంబ విలేజ్. ఇక్కడ నుంచి ఆంధ్ర, ఇంకా ఇప్పుడు నేను మీకు చూపించిన కొండ వైపు నుంచి ఒరిస్సా. సో నేను ఇప్పుడు ఆంధ్ర వచ్చేసాను. ఇదిగో ఈ గ్రీనరీ ఉంది చూసారా, ఈ మొత్తం కూడాను ఈత మొక్కలే. మీకు దగ్గర నుంచి చూపిస్తానండి.
సో గాయస్, మొత్తానికైతే భయంకరంగా రాళ్ళు తేలిపోయిన రోడ్ నుంచి తార్ రోడ్డుకి వచ్చాము. సో ఇప్పుడు మనం సేఫ్గా ఇంటికి వెళ్ళిపోవచ్చు. వెళ్తూ వెళ్తూ ముందుగా మనం కొన్ని విషయాలు మాట్లాడుకుని వెళ్దాం. నేనైతే పగుల్చినారు పట్టుచినారు రెండు కూడా క్రాస్ చేశాను. అవి వీడియోలు ఎందుకు చూపించట్లేదంటే ఆ ఊర్ల పైన పర్టికులర్ వీడియో చేసినప్పుడు చూపిస్తా. ఈ పట్టుచినారు పగుల్చినారు మొత్తానికి కూడా రోడ్లు అయితే బాగున్నాయి. కొండ ప్రాంతాలు ప్రతి ఒక్క ఊర్లో తారు రోడ్లు ఉన్నాయి. ఇప్పుడు ఇంకా కొత్తగా వేరే ఊరికి రోడ్ అవుతుంది. యాక్చువల్ నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే ఇటువైపు రోడ్లు అయితే అన్ని బ్రహ్మాండంగా ఉంటాయి, కానీ ఒక రెండు మూడు భయంకరమైన ప్లేసులు ఉంటాయి. ఆ ప్లేసులు మీకు ఇప్పుడు వెళ్తూ వెళ్తూ చూపిస్తానండి. గైస్, ప్రస్తుతం నేను లొకేషన్ అయితే మన ఆంధ్రప్రదేశే, మన పార్వతీపురం మన్యమే, మన సాలూరు మండలంలోనే. ఎగ్జాక్ట్లీ నంద నుంచి చెన్నారెళ్ళే రోడ్లో మ్యాక్సిమం అన్ని రోడ్లు ఇలా లోయలుగా ఉండొచ్చు. బట్ అత్యంత ప్రమాదకరమైన రోడ్లు అయితే ఇదిగో కోడంగవలస దగ్గర కింద డౌన్ ఒకటి, మరొకటి అడ్డుగూడ పైన. మనమైతే ప్రస్తుతం ఇదిగో అడ్డుగూడ అనే విలేజ్ జంక్షన్లో ఉన్నాము. ఇక్కడ నాకు అనిపించిన విషయం ఏంటంటే ఇదంతా కూడా మొత్తం అది బాగా డౌను. సో ఇలా ఏమైనా వెహికల్స్ వచ్చినప్పుడు పొరపాటున బ్రేక్స్ ఫెయిల్ అయిపోతే కనుక డైరెక్ట్ ఆ లోయలోకి వెళ్ళిపోతారు. లోయలోకి వెళ్ళిపోయినా నార్మల్గా ఉంటే పర్వాలేదు, బట్ ఆ కింద మొత్తం రాళ్ళు ఉన్నాయి, చూపిస్తాను రండి. నా ఒపీనియన్ ఏంటంటే ఇవన్నీ కూడా లోయలు కాబట్టి ఇక్కడ సేఫ్టీ రాడ్లు ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ప్రతిసారి స్పీడ్ డ్రైవర్లనే కాదు, అప్పుడప్పుడు బ్రేక్స్ ఫెయిల్ అయిపోయి వచ్చిన వాళ్ళు ఇలా లోయల్లోకి పడిపోకుండా రోడ్డు మీద పడేటట్టు. ఇప్పుడు ఎవరైనా రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే చూసి ఎవరైనా రక్షించవచ్చు, బట్ ఇలా లోయలో పడిపోయి అసలు వాళ్ళు పడ్డారనే విషయం కూడా తెలియకపోతే మనమే హెల్ప్ చేయగలము? అందుకని నా ఒపీనియన్ ప్రకారం ఈ లోయలు చూసినాక నేను ఎప్పుడు ఇటే ట్రావెల్ చేస్తుంటా కాబట్టి నాకు ఎప్పుడు కలిగిన డౌట్ ఏది. సో దీన్ని ఎవరు తప్పుగా తీసుకోవద్దు. ఈ నంద నుంచి చెన్నారెళ్ళే రోడ్లో ఎక్కడెక్కడైతే సేఫ్టీ రాడ్లు అవసరమో అక్కడ సేఫ్టీ రాడ్లు గవర్నమెంట్ వేస్తే బెటర్ అని నా ఒపీనియన్. సో మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.